ఏమైందో తెప్పదు కానీ ఏ రకంగా గాడిద గుడ్డు పుట్టించాడో తెలియదు. నాకు తెలిసినంత వరకు ఈ భూప్రపంచంలో గాడిదలు గుడ్లు పెట్టవు. కానీ ముఖ్యమంత్రి గారు గాడిదలు కూడా గుడ్లు పుట్టిస్తున్నాడు. గాడిదలకు కూడా గుడ్లు పుట్టించి ఆ గుడ్లను నెత్తిలో పెట్టుకొని elections లో ప్రజల మధ్య తిరగాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. ఆయన ఒకటే చెప్తున్నాడు, గాడిద గుడ్లు తలపైన పెట్టుకుని ఐదు నెలల పాలనలో నేను మీకు ఇచ్చేది ఇదే, ఇంకేమీ లేదు, ఈ గాడిద గుడ్డు తప్ప అని ప్రజలకు వివరిస్తున్నాడు. ఆ స్థాయికి దిగజారిండు. గాడిద గుడ్డు తప్ప ఈరోజు telangana ప్రజలకు ఎన్నికల ముందు ఏం చెప్పాల్సిందేమీ లేదు. నిన్న మొన్న రాజ్యాంగం అన్నాడు, నిన్న సాయంకాలం నుంచి గాడిద గుడ్డు పెట్టుకొని ఊరేగుతున్నాడు. చాలా విచిత్రమైనటువంటి పరిస్థితి telangana రాష్ట్ర రాజకీయాలు ఉన్నాయి. ఏదైనా ఒక ప్రభుత్వము ఏ ఎన్నికలకు ముందు వెళ్ళినప్పుడు కూడా మా ట్రాక్ రికార్డ్ ఇది, మేము ఇప్పుడు ఇప్పుడు చేస్తున్నాము, మేము మేము ఇచ్చినటువంటి హామీలు ఇవి, మేము అమలు చేశాము అని ప్రజల ముందుకెళ్ళాలి. కానీ revanth reddy ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీలు గాలికి వదిలేశాడు. దాన్ని అందులో ఒక గ్యారంటీ మే పదిహేను, ఏం పదిహేను అన్నాడు ఆయన, ఆగస్టు పదిహేను అన్నాడు, ఆగస్టు పదిహేను అన్నాడు. మిగతా గ్యారంటీల గురించి మాట్లాడడం లేదు. మరి ఈరోజు ఈ parliment ఎన్నికల్లో congress పార్టీ పరిస్థితి రోజు రోజుకు దిగజారుతున్నది. congress పార్టీ పట్ల ప్రజలలో వ్యతిరేకత పెరుగుతూ ఉన్నది. congress పార్టీ వస్తున్నటువంటి parliment ఎన్నికల్లో ప్రభావం చూపలేకపోతుంది. telangana లో కూడా congress పార్టీ భూమి కదిలిపోతూ ఉంది. కాబట్టి ఈరోజు ఏదో పొడిచేస్తాను, parliment ఎన్నికల్లో పద్నాలుగు సీట్లు గెలుస్తానని మరి మాట్లాడినటువంటి ముఖ్యమంత్రి ఈరోజు తన కాళ్ళ కింద తాను భూమి కదులుతూ ఉంటే ఏమి చేయాలో ఏమి మాట్లాడాలో అర్థం కాని పరిస్థితుల్లో ముఖ్యమంత్రి ప్రతిరోజు ఒకటి మాట్లాడుతూ ఉన్నాడు. మొన్న రాజ్యాంగం అన్నాడు, ఆ తర్వాత ఒక హోంమంత్రి వీడియో మార్ఫింగ్ చేయించిండు. తన congress పార్టీ అధ్యక్షుడుగా congress పార్టీ అఫీషియల్ ట్విట్టర్లో మార్ఫింగ్ వీడియో పెట్టాడు. ఈయన ఏదైతే మాట్లాడాడో అదే మా మార్ఫింగ్ వీడియో పెట్టాడు. మళ్ళీ గుజరాత్ పౌరుషం అంటాడు, telangana పౌరుషం, గుజరాత్ పౌరుషం. మళ్ళీ ఈరోజు వచ్చి గాడిద గుడ్లు పెట్టుకొని ఊరేగుతున్నాడు. నాకు తెలిసినంత వరకు గాడిద గుడ్లు ఎక్కడుంటాయో ఎట్లుంటాయో తెలియదు. ఒక revanth reddyకే బాగా తెలిసినట్టుంది గాడిద గుడ్లు. గుజరాత్ పెత్తనమట, telangana పౌరుషమట. revanth reddy గారు, ఏ రోజైనా telangana ఉద్యమంలో మీరు పాల్గొన్నారా? తెలుగుదేశంలో ఉండి telanganaకు ఉద్యమ వ్యతిరేకంగా ఉద్యమం గురించి మాట్లాడినటువంటి వ్యక్తివి ఈరోజు telangana ఉద్యమం గురించి మాట్లాడే నైతిక హక్కు revanth reddyకి లేదు. గుజరాత్ పెత్తనానికి telangana పౌరుషానికి పోటీ అట. telanganaలో మేమే ఉన్నాం, ఇక్కడ గుజరాత్ రావాల్సిన అవసరం లేదు. ఇక్కడ ఉండేటువంటి congress పార్టీకి మా telangana పౌరుషం చాలు, మేము ఎదుర్కొంటాం మీ యొక్క కుటుంబ పాలనకు, మీ ఇటలీ పౌరుషానికి, మీ అవినీతి పౌరుషానికి, మీ congress పార్టీ కుటుంబ పాలనకు వ్యతిరేకంగా telangana bjp పౌరుషం చాలు అని మనం చేస్తా ఉన్నాను. గుజరాత్కి వెళ్ళాల్సిన అవసరం లేదు. ఇక్కడ మమ్మల్ని దాటుకుంటూ పోతే కదా మీరు గుజరాత్కి వెళ్ళేది. congress పార్టీ డిఎన్ఏనే ఇటలీది, congress పార్టీ డిఎన్ఏనే విదేశాలది, congress పార్టీ పెట్టిందే విదేశస్తురాలు. ఆయన ఈరోజు Bharatiya Janata party, British Janata party అని లేనిపోని కొత్తగా స్నేహం చేస్తున్నటువంటి కారు కూతలు కూస్తున్నాడు.